హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. హైదరాబాద్కి ప్రమాదం, తీవ్ర ఆందోళనలో ప్రజలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. హైదరాబాద్కి హై అలర్ట్ అయితే ప్రకటించారు. క్లౌడ్ బరస్ట్ అయ్యే అవకాశం ఉందంటున్నారు. ఈ రాత్రి ఆకస్మిక వరదలు కూడా సంభవించే అవకాశం ఉందని చెప్తున్నారు. వివరాలు చూస్తే హైదరాబాద్లో ఇవాళ ఒక్కసారిగా కుండపోత వర్షం కురిసింది. భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఇక ఎక్కడి వాహనాలు అక్కడే ఆగిపోయిన క్రమంలో ట్రాఫిక్కి తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఆఫీసుల నుంచి ఇళ్లకు వెళ్లేవారు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా హైదరాబాద్లోని Jubilee Hills, Banjara Hills, Hitech City, LB Nagar, Nagole, Vanasthalipuram, Abdullapur Met వంటి ప్రాంతాల్లో కుండపోత వర్షం పడింది. ఇక పంజాగుట్ట, ఐకియా, దిల్సుఖ్ నగర్, మలక్పేట, అత్తాపూర్ ప్రాంతాల్లో వర్ష బీభత్సం కారణంగా ట్రాఫిక్ చాలా నెమ్మదిగా సాగుతుంది. ఇక పాత బస్తీలోని సంతోష్ నగర్, చాంద్రాయణగుట్ట, సికింద్రాబాద్ కంటోన్మెంట్లోని సికింద్రాబాద్ అలాగే కంటోన్మెంట్లోని లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇక తెలంగాణలోని హైదరాబాద్లో క్లౌడ్ బరస్ట్ ఏర్పడినట్టు అధికారులు అభిప్రాయపడుతున్నారు. దీంతో మరో గంటలో 80 నుంచి 100 ఎంఎంల భారీ వర్షంతో పాటు వరదలు నమోదవుతాయని పేర్కొన్నారు. ఉరుములు మెరుపులతో కూడిన భీకర వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉందని తెలిపారు. ఆకస్మిక వర్షాలకు హైదరాబాద్ చుట్టుపక్కల చెరువులు పూర్తిగా నిండిపోయిన నేపథ్యంలో వరదలు వ్యాపించే ప్రమాదం ఉందని అంచనా వేస్తున్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు సిఎస్, డీజీపీ, హైడ్రా కమిషనర్కు సీఎం రేవంత్ రెడ్డి ఫోన్ చేశారు. భారీ వర్ష సూచనపై ఉన్నతాధికారులందరినీ కూడా అప్రమత్తం చేశారు సీఎం రేవంత్. విపత్తు నిర్వహణ బృందాలందరినీ సంసిద్ధంగా ఉంచాలని ఆదేశాలు జారీ చేశారు. వచ్చే 2 రోజుల పాటు రాష్ట్రంలో విస్తారమైన వర్షాలు కురుస్తాయన్న సంకేతాల నేపథ్యంలో అన్ని శాఖల అధికారులతో పరిస్థితి సమీక్షించాలని జిల్లా కలెక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్లో అర్ధరాత్రి వర్షాల కారణంగా అధికారులందరూ కూడా సమన్వయంతో పనిచేయాలన్నారు. హైదరాబాద్లో ప్రజలు అత్యవసరం అయితేనే బయటకు రావాలంటూ కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇక హైదరాబాద్లో సిటీలోని పెనుగాలులతో కూడిన కుండపోత వర్షం కురుస్తోంది. Jubilee Hills, Banjara Hills, Film Nagar, Gachibowli, Kondapur, Miyapur, Himayat Nagar, Lakdikapul, నాంపల్లితో సహా పలు ప్రాంతాల్లో భారీ వర్షం నమోదవుతోంది. Panjagutta, SR Nagar, Ameerpet, Madhapur, Kondapur, biodiversity, IKEA centre, MMB, AMB అలాగే ఇనార్బిట్ మాల్, కొండాపూర్, గచ్చిబౌలి, రాయదుర్గం, హైటెక్ సిటీలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులైతే ఎదుర్కొంటున్నారు. ఇటీవల ఉత్తరాఖండ్లో ఆకస్మిక వరదలకు క్లౌడ్ బరస్ట్ కారణం కావడంతో హైదరాబాద్ ప్రజలు కూడా ఇప్పుడు ఆందోళన చెందుతున్నారు. సో వీలున్నంత వరకు అప్రమత్తంగా ఉండండి. ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే మీ friends and family members share చేయడం మర్చిపోకండి. ఆ లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.